Hello everyone, welcome back Jyoyesh channel. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. సో మేమైతే బాగున్నాము. మన ఛానల్లో లాంగ్ టైం అయిపోయింది లాంగ్ వీడియో పెట్టి. సో ఇప్పుడైతే మీ ముందరికి నేనైతే ఈ లాంగ్ వీడియోతో అయితే వచ్చేసాను. అండ్ ఇప్పుడైతే ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాము, బొటానికల్ గార్డెన్కి అయితే వచ్చేసినాము. సో ఇదైతే టికెట్ ఏరియా అనమాట. మనం లోపలికి ఎంట్రన్స్ అయ్యే ముందు బయట అయితే టికెట్ తీసుకోవాలి. అండ్ లోపల అయితే ఇలా ఎంట్రన్స్ అవుతున్నాం. లోపలికి బాల్స్ are bats ఏమైనా ఉన్నా వాటికి కూడా టికెట్ అనేది ఉంటుంది. సో అండ్ కెమెరా ఫొటోస్, వాటి ఫొటోస్ అయితే ఓకే, కెమెరా వాటికైతే సపరేట్ అమౌంట్ పే చేయాలి.
ఖుషి.
ఖుషి చూడు, అలా కింద నిలబడు. అక్కడికి వెళ్ళి నుంచో, దాని కింద నుంచో, ఏం కాదు పోరా.
అండ్ లోపల ఎంట్రన్స్ అవగానే సో మనకైతే రైట్ సైడ్ లో ఇట్లా వాటర్ ఫాల్స్ అని ఉంటది టెడ్డీ బేర్ తో. సో ఈ ప్లేస్ అయితే కిడ్స్ కి చాలా హ్యాపీనెస్ ఇస్తది. సో మాకంటే ఎక్కువ ఖుషికి అయితే చాలా హ్యాపీ ప్లేస్ అంటే చాలా ఇష్టం తనకి. సో ఎప్పుడు కూడా సండే ఫస్ట్ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే తను ఇదే ప్లేస్ చెప్తాడు. అండ్ ఇక్కడైతే ఎలిఫెంట్స్ చూడండి, ఎలిఫెంట్స్ ఎంత క్యూట్ ఉన్నాయో. అండ్ పెద్దవి ఎలిఫెంట్స్ అండ్ చిన్నవి అలా క్యూట్ ఉన్నాయి. పిల్లలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇవి చూస్తే. మెయిన్ వచ్చేసి ఇక్కడ ఎలిఫెంట్స్ ఉన్నాయి కదా, సో దీని మధ్యలో అయితే ఇక్కడ వాటర్ ఉంటాయి. సో ఈ వాటర్ లో పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు. ఈ వాటర్ లో ముందు వరకు బాగానే ఉండేవి. సో ఇప్పుడు ఏంటంటే క్లీనింగ్ అది ఏం లేదు, అంత అలానే వదిలేస్తారు. మెయిన్ ఖుషి వచ్చేది అయితే ఈ వాటర్ లో ఆడుకోవడానికే. ఇప్పుడైతే ఇవి లేదు. చూడండి తన రియాక్షన్ ఎలా ఉంటుందో.
లేదు కదా, వాటర్ గలీజ్ అయిపోయినాయి.
వాటర్ సో డస్ట్ ఉంది నాన్న, చాలా గలీజ్ అయిపోయినాయి. నెక్స్ట్ టైం మంచి వాటర్ దగ్గరికి వేరే ప్లేస్కి తీసుకెళ్తాను, ఓకేనా?
ఇవా కాదు, ఖుషి వచ్చింది ఈ ప్లేస్ కోసం.
గలీజ్గా ఉన్నాయి, వద్దు, జ్వరాలు వస్తాయి, జబ్బులు వచ్చేస్తాయి.
బాగాలేదు, ఎవరు కూడా దిగట్లే కదా అసలు.
అయినా బాగాలేదు చూడు, వాటర్ చూడు ఎంత గలీజ్గా ఉన్నాయి.
బాగాలేదు, అట్లా వెళ్ళొద్దు, ఇన్ఫెక్షన్ అయితే.
లోపల నుండి ఇంకొక ఎంట్రన్స్ అనమాట. సో ఇక్కడ నుండి గ్రీనరీతో కొన్ని ప్లాంట్స్ ఉంటాయి. అండ్ అక్కడక్కడ అయితే ఇట్లా బొమ్మలు అయితే పెట్టున్నాయి.
ఏమైంది?
నెక్స్ట్ సండే వాటర్ ఫాల్స్ తీసుకెళ్దాం ఖుషి, ఓకేనా? వాటర్ కోసం ఏడుస్తున్నాడు. నెక్స్ట్ సండే వాటర్ ఫాల్స్, ఇక్కడ వాటర్ ఆడుకోవడానికి లేదు. ఓకే ఓకే, లేదు లేదు, నాకు ఇటు చూడు.
ఖుషి
నెక్స్ట్ సండే వాటర్ తీసుకెళ్తా, ఓకేనా? ఓకేనా?
అండ్ ఇక్కడ నుండి కిడ్స్ గేమ్స్ జోన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఖుషి
పట్టుకోరా.
ఏ కాసు పడిపోతుంది. నేను జారిపోతుంది ఇవాళ. నిన్ను వద్దు. ఏ చాలండి.
ఆగుతలేదు.
ఏ
అదే పట్టావా? నువ్వు చెప్తే ఆపుతా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఎలా ఉందో.
ఏం చెప్ ఏముంది, కళ్ళు తిరుగుతున్నాయి.
ఎడిటింగ్ వీడియో నేను తీయాలి, నువ్వు కాదు. చెప్పు, నువ్వు చెప్పు ఎలా ఉంది. ఇక్కడ ఎక్కేస్తున్నాడు. ఎక్కు. ఎందుకే నా వెనకాల వస్తున్నావు?
అందగడు కదా, అందగడు.
పోయి అన్ని వీడియోలు తీసుకోపో. ఖుషి చేయండి, చేయండి సార్ గారు చేయండి. అదే అన్నీ పట్టు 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 ఖుషి పట్టు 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 పట్టు.
ఎందుకండి? చూడు ఏం చేసినావు, బ్లడ్ వస్తుంది చూడు.
పోయిందిలే.
సో ఇప్పుడు లంచ్ టైం.
అలా కొద్దిసేపు అయితే ఆడుకున్నాము. అండ్ ఇక్కడైతే మేము లంచ్ చేద్దాం అని ప్లేస్ చూస్తుంటే అన్ని నేరేడు పళ్ళు చెట్లే. కింద చూడండి ఎన్ని నేరేడు పండు పడిపోయి ఉన్నాయో. అండ్ మేమైతే నేరేడు పండు చెట్లు కాకుండా ఇంకా కొంచెం ముంగటికి వెళ్తే ఇట్లా గ్రీనరీలో కూర్చొని తింటున్నాం. ఇట్లా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మేమైతే లంచ్ తెచ్చుకున్నాము. అండ్ వన్ డే ట్రిప్ కింద ఉంటదని. అండ్ నేనైతే ఏమేమి ప్రిపేర్ చేశానంటే biryani and chicken curry and pulihora and కొంచెం వైట్ రైస్ కూడా తీసుకొచ్చాను. ఖుషి కోసం అయితే పాప్కార్న్ ప్రిపేర్ చేశాను ఇంట్లోనే. ఇవైతే తీసుకొచ్చుకున్నాము. ఇప్పుడు బయట తింటారు. మీరు ఇవన్నీ వండారు అనుకోవద్దు, నేనే వండాను, నా చేతులతో నేనే ప్రిపేర్ చేశాను ఇవన్నీ. లంచ్ అయిపోయాక కొద్దిసేపు కూర్చొని అండ్ తర్వాత అయితే కొంచెం గేమ్స్ అయితే స్టార్ట్ చేసాము.
డాడీని పట్టుకోను అనుకో. Where is the daddy? No, okay okay, out out. Out. Okay. వద్దు, రాకు నా దగ్గరికి. ఇప్పుడు నేను కౌంట్ చేయాలి. ఎలా అనిపించింది ట్రిప్?
బాగా అనిపించింది ట్రిప్ బాగా.
అండ్ ఈ ప్లేస్లో అడల్ట్ గేమ్స్ జోన్ అయితే ఉంది. ఇక్కడైతే మా హస్బెండ్ గేమ్స్ ఆడుతున్నారు.
నేనా కొట్ట ఖుషి. అయ్యో, షెడ్ని పడగొడేస్తావేంటి ఖుషి? డాడీ చూడు, షెడ్ని పడగొట్టేసేటట్టు. కొట్టిండు ఒకటి. రెడ్ రెడ్ అంట. ఓ షెడ్ కింద పడిపోయింది.
అండ్ ఇంక మేమైతే ఎగ్జిట్ అవుతున్నాం. సో ఇక్కడ వచ్చేసి వెహికల్స్ ఉన్నాయి కదా, అండ్ కొంతమంది నడవలేని వాళ్ళు ఉంటారు కదా ప్లేసెస్ చూడడానికి, వాళ్ళకైతే వెహికల్స్ అనమాట. అండ్ దాని పక్కనే రూట్ మ్యాప్ కూడా ఉంది. సో మా డే అయితే ఇలా కంప్లీట్ అయింది. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.